హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజైతే నేను మా ఇంట్లో అయితే చికెన్ పచ్చడి చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా. ఇప్పుడైతే ఆ చికెన్ పచ్చడిలోకి ఏమేమి కావాలో చూపిస్తారా అండి. మేమైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాము. అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే కడిగి పక్కన పెట్టుకున్నాము. అందులోకి ఉప్పు, కారము, పసుపు ఒక స్పూను. ఇదైతే అందులో పొడి కోసం అయితే 2 టీ స్పూన్స్ అయితే ధనియాలు, అర టీ స్పూన్స్ కన్నా కొంచెం తక్కువ మెంతులు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, చిన్న పట్ట ముగ్గ ఒకటి, మొగ్గలు వచ్చి ఒక 5 తీసుకున్నాము. ఇది అల్లం అయితే అల్లం కూడా ఒక 30 గ్రాములు తీసుకున్నాము. అర కేజీ చికెన్కి 30 గ్రాములు తీసుకొని దానిపైన చెక్కు తీసుకొని కడిగి కాసేపు అయితే ఆరబెట్టుకున్నాము. తెల్లగడ్డలు కూడా 30 గ్రాములు తీసుకున్నాము. మనకు అర కేజీ చికెన్కి అయితే 3 నిమ్మకాయలు కావాలి, కేజీకి అయితే 6 కావాలి. ఇంత. ఇప్పుడైతే మనము ఫస్ట్ చికెన్లో అయితే ఉప్పు కొంచెం పసుపు కలిపి ఒక 10 నిమిషాలు అయితే మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, కొంచెం ఉప్పు. దీన్ని అయితే కలిపి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది మేము కలిపి పక్కన పెట్టుకొని 10 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏంటంటే ఆయిల్ ఏమీ లేకుండా బాండట్లో ఇప్పుడు ఈ చికెన్ అనేది వాటర్ అంతా పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోంచి నీళ్ళు వచ్చి ఆ నీళ్ళన్నీ ఇంకిపోవాలి. అంతవరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్ పచ్చట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. అందులో అయితే పట్ట చిన్నది 5 మొగ్గలు, ధనియాలు, మంట స్లోగా పెట్టుకొని ఇవన్నీ అయితే మనము నీట్గా వేయించుకోవాలి. మెంతులు జీలకర్ర తొందరగా ఏగిపోతాయి కాబట్టి మనం ధనియాలని బాగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో మనం మెంతులు జీలకర్ర వేసుకోవాలి. చికెన్లో అయితే మనకి వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ అన్నీ అయితే ఇనికిపోయేదాకైతే మనం చికెన్ని బాగా వేయించుకోవాలి.
ధనియాలు సగం అనేది సగం దాకా వేగిపోయాయి. సగం వేగిన తర్వాత అయితే మనం మెంతులు జీలకర్ర వేయించుకోవాలి అందులోనే. మంట మాత్రం ఎక్కువ పెట్టకండి. మంట ఎక్కువ పెడితే ఏంటంటే మాడిపోతుంది, అప్పుడు ఫ్లేవర్ కూడా బాగుండదు. లేట్ అయినా కూడా నిదానంగానే మనం వాటన్నిటిని అయితే వేయించుకోవాలి. అయితే వేగిపోయాయి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. అయితే మనకి చికెన్లో వాటర్ అన్నీ అయితే ఇంకిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టేసుకొని ఈ విధంగా ఈ చికెన్లో అయితే నీళ్ళన్నీ అయితే ఇంకిపోయాయి. దీన్ని మనం పక్కన తీసి పెట్టేసుకొని ఇదే బాండట్లో మనం ఆయిల్ వేసుకొని అయితే మళ్ళీ చికెన్ని నూనెలో వేయించుకోవాలి. ఇట్లా మనము ఆయిల్ అనేది అర కేజీ చికెన్కి అయితే 200 నుంచి 250 గ్రాముల దాకా అయితే మేము నూనె తీసుకుంటున్నాము. కాగిపోయింది. ఇప్పుడు అందులో చికెన్ ముక్కలు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే మంట ఎక్కువ పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఈ చికెన్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ మొత్తం పూర్తిగా వేగేతలకే 15 నుంచి 20 నిమిషాలు అయితే పడుతుంది. ఫస్ట్ ఒక 5 నిమిషాల దాకా అయితే మనం మంట ఎక్కువ పెట్టుకోవాలి. దాని తర్వాత అయితే మంట తగ్గించేసుకోవాలి. మధ్యలో అయితే మనం చికెన్ని అట్లా కలుపుకుంటా అయితే వేయించుకోవాలి. ఇంకా కలర్ రావాలి మాదే.
ఇంకా రావాలి, వచ్చింది దగ్గర దగ్గర ఆల్మోస్ట్, ఇంకొంచెం కలర్ రావాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే ఒక వారానికి మనం అయిపించేసుకుంటాం అనుకుంటే ఇలా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే ముక్క కొంచెం మెత్తగానే ఉంటుంది కాబట్టి ఇలా వేసేసుకుంటే ఒక వారం రోజులు మాత్రం. కానీ ఒక 3 నెలలు నిల్వ ఉండాలి అనుకుంటే ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడే 3 నెలలు బాగుంటుంది చికెన్ పచ్చడి.
మన ఇంట్లో వారం కూడా ఉండదు కదా మధ్యాహ్నానికి మా ఫ్రై చేస్తున్నాం అయితే.
వాళ్ళకు చూపించేదానికైనా మనం చేయాలి కదా.
ఫ్రై అయిపోయాయి.
బాగా గోల్డ్ కలర్ వచ్చేసాయి ముక్కలు అయితే. ఇలా ఇంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ ముక్కల వరకు పక్కన తీసి పెట్టుకుందాము. చూసారా, కలర్ ఇలా రావాలి.
ఇప్పుడైతే మనము అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా దీంట్లో వేయించుకున్నాము. వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము ముక్కలు పోసేసుకొని మళ్ళీ కాసేపు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు దీంట్లో ఫ్రై చేసుకున్నాము.
స్మెల్ అయితే సూపర్గా వస్తుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే వాడిపోగానే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగంగానే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా అన్ని దీంట్లో కలిసి మసాలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. వేగిన తర్వాత కారం కొలత, ఉప్పు కారం కొలత వేసుకొని అరకిలోకి టీ గ్లాసు కారం వేస్తున్నాను. సాల్ట్ మనం ఆల్రెడీ చికెన్లో వేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ, కొంచెమే సగమే సాల్ట్ వేస్తున్నాం. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేస్తున్నాం కాబట్టి తక్కువ. కావాలంటే రేపు చూసి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పొడి కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు నూనె అంతా ఎగిరిపోయింది కదా, మూడో రోజు మళ్ళీ మామూలుగా నూనె తేలిపోతుంది. కారం ఉప్పు ఏదన్నా తక్కువైనా మళ్ళీ మూడో రోజు వేసుకోవచ్చు. ఇంతవరకు అయితే ఇది నురగ బాగా వచ్చింది కదా, ఒక్క నిమిషం పాటు ఉండనిచ్చి దీన్ని ఆపేసుకొని బాగా చల్లారి పెట్టుకొని మళ్ళీ నిమ్మకాయ పిండుకుందాం. దీంట్లో బాగా పూర్తిగా ఇది చల్లారిపోవాలి, అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా వేడి ఉండకూడదు, మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఆఫ్ చేసుకొని, ఇంకా ఆపలేదు నేను, ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత నిమ్మకాయలు దీంట్లో నిమ్మరసం వేసుకుందాం.
పచ్చడి చూసారా కలర్ ఎలా ఉందో, టేస్ట్ స్మెల్ అయితే అద్దర కొడుతుంది. అంతే, ఇంకా ఆపేద్దాం, అయిపోయింది.
ఇప్పుడైతే chicken pachadi అయితే పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే మేమైతే 3 నిమ్మకాయలు ఫస్ట్లో చూపించాం కదా, ఆ 3 నిమ్మకాయలు అనేది రసం తీసుకొని దాంట్లో పోసేస్తున్నాం. ఇప్పుడు దీన్ని 3 డేస్ అయితే వదిలేసిన తర్వాత అయితే మనకి 3 రోజులకి నూనె అనేది బాగా పైకి తేలుతుంది.
ఆయిల్ ఏం లేదు కదా ఇప్పుడు. 3 రోజుల తర్వాత అయితే ఆయిల్ బాగా పైకి తేలుతుంది. 3 రోజుల తర్వాత ఉప్పు కారం చూసుకొని మళ్ళీ సరిపోయా లేదా మళ్ళీ వేసుకోవచ్చు. అంతే, 3 రోజులు దీన్ని తీసి గిన్నెలో పెట్టేద్దాము.
ఇదైతే మేము ఊరగాయ పెట్టి 3 డేస్ అవుతుంది. 3 డేస్ అయింది. 3 డేస్ అయిన తర్వాత అయితే చూడండి పైన ఆయిల్ అంతా పైన తేలింది. ఇప్పుడు ఈ ఊరగాయని వేడి వేడి అన్నంలో వేసుకుని కానీ తింటే సూపర్గా ఉంటుంది.
డబ్బాలోంచి తీసి దీంట్లో వేసుకొని మళ్ళీ ఇంకోసారి బాగా కలిపి ఏమన్నా తక్కువ ఉన్నాయేమో చూసుకొని అప్పుడు మనం అన్నంలో వేసుకొని టేస్ట్ చూద్దాము.
భలే ఉంది కదా కలరు. సరిపోయిందా?
అన్నీ అయితే సరిపోయాయి.
ఈ వీడియో ఇంతే. మా వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.